జగనన్న మాకు ఇచ్చిన ప్లాట్లలో చాలా చక్కగా ఇల్లు కట్టుకున్నామండి. ఇప్పటి వరకు అద్దెల్లో అద్దెల్లో ఉంటా కూడా అక్కడ ఎన్నో అసౌకర్యంగా ఉండేదండి. కరెంటు బిల్లు కాడ గొడవగానే ఉండేది, అద్దెలు ఇచ్చే కాడ గొడవగా ఉండేది. ఒక నెల కట్టి ఒక నెల కట్టక ఎన్నో బాధలు పడ్డామన్నా.
ఇరవై సంవత్సరాల నుంచి అద్దెల్లో ఉండి నానా బాధలు, ఆ ఇల్లు ఖాళీ చేయమని, అద్దె ఎంత కట్టమని, పిల్లలు చిన్నపిల్లలు, ఆ పిల్లలు సంపాదించుకుని ఆ పిల్లలకే పెట్టినా అద్దెలకే కట్టినా ఏం చేయాలని, ఆ ఇల్లు కాదే మీ ఇల్లు అని నానా తిప్పలు పడి నానా బాధలు పడ్డానండి. చెప్పుకుంటే కూడా నాకు ఉండి కూడా అందరు ఉండి కూడా లేని దానికి వెళ్ళే పరిస్థితి అట్ట అయ్యింది నా పరిస్థితి.
కొన్ని సామాజిక వర్గాలు, కొన్ని పేద వర్గాలు ఏ పరిస్థితిలో బతుకుతున్నాయో, వారి జీవితాలు ఎలా ఉన్నాయో, అద్దె ఇంట్లలో ఉండడం, ఆ అద్దెలు కట్టుకోవడం కోసం అని చెప్పి ఏకంగా వాళ్ళు సంపాదించిన దాంట్లో కనీసం ముప్పై ఐదు నలభై శాతం డబ్బులు ఆ అద్దెల కోసమే పెట్టుకుంటూ ఎలా బ్రతుకు బండిని ఈడుస్తున్నారో నా కల్లారా చూశాను.
ఇప్పుడైతే మీరు ఇచ్చిన ప్లాట్లో ఇప్పుడు సెంట్ వచ్చి అక్కడ ప్లాట్ కొనాలంటే మాకు స్తోమత లేదన్నా. సెంట్ వచ్చి నాలుగు లక్షలు ఐదు లక్షల దాకా ఉంది మేము ఉన్న ఏరియాలో. స్థలం రేటు చూసుకున్నా కూడా ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు మీరు మాకు ఇచ్చిన ఆస్తిగానే ఉందన్న. చక్కగా కట్టుకున్నానన్న ఇల్లు నేను బాగా కట్టుకున్నాను. మేము ఎంతగానో నీకు రుణం రుణస్తులుగా ఉన్నామన్నా. డ్వాక్రాలో ఎంతగానో మాకు చేయూతగా ఉందన్ ఉందన్న. మీరు ఏ పథకం పెట్టినా కూడా ఆ పథకంలో మేమంతా పాలు పొందుకుని ఉండాము, తీసుకునే ఉండామన్నా. మీరు ఇచ్చిన స్కాలర్షిప్కి బిడ్డలు కూడా బాగా చదువుతున్నారన్న. పిల్లోడైతే డాక్టర్ చదువుతున్నాడన్న, పిల్ల అయితే డిగ్రీ చదువుతుందన్న. గత ప్రభుత్వాలకైతే ఇతరులు ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా పట్టించుకునే వాళ్ళు కాదన్న. ప్రభుత్వంలో అయితే మేము సచివాలయానికి వెళ్ళి ఇది మా ప్రాబ్లం అని అంటే మాకు అన్ని సౌకర్యాలు సమృద్ధిగా చెప్తున్నారన్న.